కట్టుకున్న భర్తపై హత్యాయత్నం చేసిన భార్య. కామారెడ్డి జిల్లా నాగిరెడ్డిపేట్ మండల కేంద్రంలోని బంజారా తాండాలో ఈ నెల పదిహేడున అర్ధరాత్రి ధరావత్ నిర్మల తన భర్త అయిన ధరావత్ మోహన్ పై గొద్దలితో దాడి చేసి మెడను నరికిందని, చనిపోయాడని అనుకుని భావించి ధరావత్ నిర్మల పారిపోగా గోపాల్పేట్ బస్టాండ్ వద్ద శుక్రవారం పట్టుకుని అరెస్ట్ చేశామని సీఐ తెలిపారు. ఆయన తెలిపిన వివరాల ప్రకారం ధరావత్ మోహన్ ఆరోగ్యం బాగాలేకపోవడంతో మందుల కోసం ప్రతి నెల భారీగా డబ్బులు ఖర్చు అవుతున్నాయని భార్య నిర్మల భావించిందని, పైగా అతనితో సంసారంలో పైగా అతనితో విభేదాలు ఉన్నాయని మానసికంగా బాధపడుతుండేదని తెలిపారు. ఈ క్రమంలోనే నిర్మల కళ్ళు తాగడానికి లోనే నిర్మల కళ్ళు తాగడానికి బాగా అలవాటు పడి కళ్ళుకు బానిసై ఎలాగైనా తన భర్తను వదిలించుకోవాలని బలంగా నిర్ణయించుకుందని అన్నారు. అందులో భాగంగా ఈ నెల పద్దెనిమిది తేదీన అర్ధరాత్రి ఇంట్లో తన కుమారుణ్ణి వేరే గదిలో పడుకోబెట్టి భార్య భర్తలిద్దరూ తమ రూంలో బెడ్ పై పడుకున్నారని తెలిపారు. ఇదే అదునుగా భావించి నిద్రమత్తులో ఉన్న మోహన్ పై తన వద్ద ఉంచుకున్న గొడ్డలితో నిర్మల భర్త మెడను నరికిందని, అనంతరం భర్త చనిపోయాడని భావించి ఈ ఘటనలో తనపై పడిన రక్తాన్ని కడిగేసుకుని వేరే దుస్తులు మార్చుకుని బయటకు వచ్చి ఇంటి ఎదురుగా ఉన్న వినాయక మండపాల వద్ద ఉన్న గ్రామస్తులకు జరిగిన విషయం చెప్పిందని, తన ఇంటిలోకి ముగ్గురు ముసుగు దొంగలు వచ్చి తన భర్తపై దాడి చేసి గొంతు కోసి బీరువాలో దాచిన నగలు, తాళాలు, బంగారం, తన మెడలో ఉన్న పుస్తల తాడు, ఉంగరం దోచుకుని పోయారని గ్రామస్తులకు కట్టుకథ చెప్పిందని తెలిపారు. నిర్మల చెప్పిన విషయంతో కంగారు పడి గ్రామస్తులు సంఘటనా స్థలానికి చేరుకునేసరికి దొంగలు పారిపోయారని తెలిపింది. గ్రామస్తులు ఇంట్లోకి చేరుకునే సమయంలో బెడ్ పై నుండి మోహన్ లేచి తీవ్రంగా గాయపడి రక్తం మడుగులో ఉన్న మోహన్ ను చూసి నిర్మల ఒకేసారి బిత్తరపోయిందని సిఐ రవీందర్ నాయక్ తెలిపారు. చనిపోయాడని భావించిన మోహన్ బతికి ఉన్నాడని ఆశ్చర్యానికి గురై నోరెళ్ల పెట్టిందని, దీంతో భయపడి దాడికి ఉపయోగించిన గొడ్డలిని రేకుల షెడ్డులో దాచిపెట్టి అక్కడి నుండి నిర్మల పరారీ అయిందని సిఐ వివరించారు. ఇంట్లో దొంగలు పడ్డారని, దొంగతనం జరిగిందని చెప్పడం పూర్తిగా అబద్ధమని, ఇది ఒక కట్టుకథని నిర్మల ఆడిన నాటకమని సిఐ తెలిపారు. దాడికి ఉపయోగించిన గొడ్డలిని స్వాధీనం చేసుకుని నూట తొమ్మిది సెక్షన్ అటెంప్ట్ మర్డర్ కేసు కింద నమోదు చేసి నిర్మలను రిమాండ్కు తరలించి కేసు దర్యాప్తు చేస్తున్నట్టు సీఐ రవీందర్ నాయక్ తెలిపారు. దాడిలో గాయపడిన మోహన్ తనపై జరిగిన దాడిని ఎవరు చేశారు అన్న విషయాన్ని తన తల్లికి చెప్పాడని సీఐ తెలిపారు. ప్రస్తుతం అతను స్పృహలో లేడని, ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడని, అతని ఆరోగ్య పరిస్థితి నిలకడగా ఉందని సీఐ తెలిపారు. ఈ కార్యక్రమంలో నాగిరెడ్డిపేట ఎస్ఐ మల్లారెడ్డి, కానిస్టేబుల్ గంగారం, పోలీసులు బృందం పాల్గొన్నారు.
పద్దెనిమిది రోజు ఈ నెల ఉదయం సమయంలో ఒక కంప్లైంట్ పోలీస్ స్టేషన్కి వచ్చింది.
దాని సారాంశం ఏంటంటే, నిర్మల అనే ఆమె తన భర్తను మెడగోసి గాయపరిచిందని కంప్లైంట్ రాగా, అట్టి దానిపైన వన్ నాట్ నైన్ బిఎన్ఎస్ కొత్త చట్టాల ప్రకారం కేసు నమోదు చేయడం జరిగింది. అందులో భాగంగా దర్యాప్తు చేస్తూ ఉంటే ఈరోజు ఉదయం సమయంలో నిర్మల పారిపోతూ నాగిరెడ్డిపేట బస్టాండ్లో మనకు పోలీస్ వారికి చిక్కడం జరిగింది. అక్కడి నుంచి ఆమెను పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి విచారించగా ఆమె ఆ నేరం చేసిన అని చెప్పి ఒప్పుకున్నది. ఈ మధ్య కాలంలో అంటే సుమారుగా ఇరవై సంవత్సరాల క్రితం ఆమెకు వివాహం జరిగింది. అప్పటి నుండి ఆమెకు భర్తతోని సరైన సఖ్యత లేదు. భర్త తరచుగా హెల్త్ ఇష్యూస్తో బాధపడేవాడు. దానిలో భాగంగా ఎవ్రీ మంత్ కూడా అతనికి పెద్ద మొత్తంలో మెడికల్ ట్రీట్మెంట్కి ఖర్చు అయ్యేది ఉంది. అది మనసులో పెట్టుకొని ఆమె మానసికంగా కుమిలిపోతూ సమయంలో కళ్ళుకు బాగా అలవాటు పడింది. ఎలాగైనా సరే తన్ని వదిలించుకోవాలనే ఉద్దేశంతో సెవెంటీన్త్ రోజు నైట్ టైం అందరు పడుకొని ఉండగా, ఇంట్లో వాళ్ళ పిల్లలు కూడా పడుకొని ఉండగా వాళ్ళకు ఇంకో రూమ్లో వాళ్ళ గుల్లం పెట్టేసి అతని మెడపైన గుడ్డలతోని రెండుసార్లు నరకడం జరిగింది. అది చనిపోయాడనే ఉద్దేశంతో బయటకు వచ్చేసి ఆ గుడ్డల్ని వేరే దగ్గర దాచిపెట్టేసి ఒక డ్రామా క్రియేట్ చేయడం జరిగింది. ఊర్లో ఉన్న వినాయకుడి దగ్గర విగ్రహానికి వెళ్ళి అక్కడ కొంతమంది పిల్లల్ని లేపి ఈ విధంగా ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు వాళ్ళ ఇంట్లోకి జొరబడి భర్త పైన అటాక్ చేసినట్టుగా చెప్తే వాళ్ళందరూ కొంతమంది విలేజర్స్ని తీసుకొని ఇంటి దగ్గర రాగానే ఇంటి దగ్గర సడన్గా భర్త మెడపైన ఉన్న రక్తాన్ని కడుక్కోవడం చూసి హతాశ్రయాలు అయిపోయి ఏం జరిగింది అని వాళ్ళ తల్లిగారు అడిగేసరికి ఈమె పేరు చెప్పగానే అక్కడి నుంచి పారిపోవడం జరిగింది. తర్వాత వివిధ చోట్ల దాక్కొని ఈరోజు ఆమె ఆపరేషన్ చేస్తే ఆమె నరికినటువంటి గొడ్డలి కూడా రికవరీ చేయడం జరిగింది. ఆమె ఎక్కడైతే వాళ్ళ ఇంటి ముందట రేకుల షెడ్లో దాచిపెట్టడం ఉందో ఆ గొడ్డలు కూడా రికవరీ జరిగింది. ఆమె తన నేరాన్ని ఒప్పుకొని కన్ఫెస్ చేయడం జరిగింది. ఆమెని జ్యుడిషియల్ రిమాండ్కి పంపిస్తూ ఈ కేసుని ఒక ఫైనల్ స్టేజ్కి తీసుకురావడం అనేది జరిగింది. పద్దెనిమిది రోజు ఈ నెల ఉదయం సమయంలో ఒక కంప్లైంట్ పోలీస్ స్టేషన్కి వచ్చింది. దాని సారాంశం ఏంటంటే, నిర్మల అనే ఆమె తన భర్తను మెడగోసి గాయపరిచిందని కంప్లైంట్ రాగా అట్టి దానిపైన వన్ నాట్ నైన్ బిఎన్ఎస్ కొత్త చట్టాల ప్రకారం కేసు నమోదు చేయడం జరిగింది. అందులో భాగంగా దర్యాప్తు చేస్తూ ఉంటే ఈరోజు ఉదయం సమయంలో నిర్మల పారిపోతూ నాగిరెడ్డిపేట బస్టాండ్లో మనకు పోలీస్ వారికి చిక్కడం జరిగింది. అక్కడి నుంచి ఆమెను పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి విచారించగా ఆమె ఆ నేరం చేసిన అని చెప్పి ఒప్పుకున్నది. ఈ మధ్య కాలంలో అంటే సుమారుగా ఇరవై సంవత్సరాల క్రితం ఆమెకు వివాహం జరిగింది. అప్పటి నుండి ఆమెకు భర్తతోని సరైన సఖ్యత లేదు. భర్త తరచుగా హెల్త్ ఇష్యూస్తో బాధపడేవాడు. దానిలో భాగంగా ఎవ్రీ మంత్ కూడా అతనికి పెద్ద మొత్తంలో మెడికల్ ట్రీట్మెంట్కి ఖర్చు అయ్యేది ఉంది. అది మనసులో పెట్టుకొని ఆమె మానసికంగా కుమిలిపోతూ సమయంలో కళ్ళుకు బాగా అలవాటు పడింది. ఎలాగైనా సరే ఇతన్ని వదిలించుకోవాలనే ఉద్దేశంతో సెవెంటీన్త్ రోజు నైట్ టైం అందరు పడుకొని ఉండగా, ఇంట్లో వాళ్ళ పిల్లలు కూడా పడుకొని ఉండగా వాళ్ళకు ఇంకో రూమ్లో వాళ్ళ గుల్లం పెట్టేసి.